Hello everyone, welcome to my channel. So మీరు కనుక నా వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా పేరు శ్వేత, నేను ఒక హౌస్ వైఫ్ని, ఒక బాబు కూడా ఉన్నాడనమాట. మీరు నా వీడియోస్లో అన్నీ చూడొచ్చు నా ఛానల్లో. కుకింగ్ వ్లాగ్స్, పేరెంటింగ్ టిప్స్, తర్వాత స్టైలింగ్ టిప్స్, ఇంకా చాలా టిప్స్ అన్నీ ఉంటాయన్నమాట. మీరు ఒకసారి నా ఛానల్ని విజిట్ చేసి అన్నీ చూడండి. మీకు నచ్చితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోకండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఇది వచ్చేసి నందవరం వ్లాగ్ అనమాట. మేము నందవరం వెళ్ళాము. ఇది బనగానపల్లి దగ్గర ఉంటుంది. చాలామందికి తెలిసే ఉంటుంది. ఈ అమ్మవారు చాలా ఫేమస్ అనమాట, చాలా మహిమగల అమ్మవారు. మీరు ఒకవేళ ఈ అమ్మవారి గురించి అంత ఎక్కువ తెలుసుకోవాలి అనుకుంటే కనుక మీరు గూగుల్లో చూసినా కూడా మీకు ఆ డీటెయిల్స్ అన్నీ వస్తాయన్నమాట. మేము వచ్చేసి ఇక్కడ కడప నుంచే స్టార్ట్ అయిపోయాము. నేను, మా హస్బెండ్, మా అమ్మ వాళ్ళు ఇక్కడే ఉన్నారు. సో నాతో పాటే వచ్చేసారనమాట. ఇంకా మా అత్తయ్య వాళ్ళు అక్కడి నుంచి వెహికల్లో అందరూ వచ్చేసారు. ఇక్కడ మేము వచ్చేసి మళ్ళీ వెహికల్ బస్సెస్ మారుతూ వెళ్ళాల్సి వచ్చింది. యాక్చువల్గా డైరెక్ట్గా బస్సెస్ ఏమీ లేవన్నమాట ఆ ఊరికి. సో బస్సెస్ చేంజ్ అవుతూ వెళ్ళాలి. మాకు ఇంకా వేరే ఆప్షన్ లేదనమాట. ట్రైన్ అయితే ఉంది కానీ ట్రైన్ అసలు చాలా ఫుల్ ఉంటుంది. అక్కడికి ఎక్కడెక్కడి నుంచో వస్తారనమాట ఆ టైంకి, ఆ జ్యోతుల టైంకి. అస్సలు తావు అనేది ఉండదు, ప్లేస్ అనేది ఉండదన్నమాట కొంచెం కూడా ఎక్కడే కానీ అంత రష్ ఉంటారు. అసలు నేనైతే ఎప్పుడూ వెళ్ళలేదన్నమాట. నా 29 ఇయర్స్లో ఇదే ఫస్ట్ టైం నేను చూడడము. మా అమ్మ వాళ్ళు ఎప్పుడో నేను పుట్టక ముందు ఎప్పుడో వెళ్ళున్నారనుకుంటా, అంతే. తర్వాత మా అమ్మ వాళ్ళు కూడా ఎప్పుడూ వెళ్ళలేదు. మళ్ళీ మా అమ్మ వాళ్ళు కూడా చాలా ఇయర్స్ తర్వాత ఇప్పుడే చూసారనమాట. మా హస్బెండ్ అయితే రెగ్యులర్గా వెళ్తూ ఉండేవారంట 2019-17 వరకు కూడా. తర్వాత ఆఫ్టర్ కరోనా 2016 తర్వాత ఇంకా కరోనా తర్వాత అట్లా కంటిన్యూగా ఇంకా గ్యాప్ వచ్చేసింది, వెళ్ళే వాళ్ళు కాదు. రీసెంట్గా ఇంకా మేమే ఈసారి జ్యోతి కట్టించాలనేసి అనుకున్నాము, మా అత్తయ్య అనుకున్నారనమాట. లాస్ట్ ఇయరే వెళ్ళాల్సింది, సో కొంచెం వేరే రీజన్స్ వల్ల వెళ్ళలేకపోయాము. మా హస్బెండ్ అప్పుడు అవైలబిలిటీలో లేరనమాట ఇక్కడ ఊర్లో, సో అందుకు క్యాన్సిల్ చేసుకున్నారు అత్తయ్య. ఇంక ఈసారి అందరం ఉన్నామని చెప్పేసి వెళ్ళామన్నమాట. ఇంకా ఆ రోజు దిగాము. మేము దిగేసరికి 9 ఏమో అయిపోయింది. ఇంకా అక్కడ డిన్నర్ చేసేసి అలా బయట తిరిగేసి వద్దామని చెప్పేసి వెళ్తున్నాం అనమాట. సేమ్ ఇంకా జాతరలు, మనకు ఉర్సులు ఇలా ఎలా జరుగుతాయో సేమ్ అలానే అనమాట. అన్ని షాప్స్ అన్నీ పెడతారనమాట. ఇంకా చాలా బాగా డెకరేషన్ అన్నీ చాలా బాగా చేశారు. అన్ని షాప్స్ అన్నీ వచ్చాయి. అక్కడ వెళ్తున్నాయి కదా బుట్టల్లాగా, అలా తయారు చేస్తారనమాట. దాని లోపల జ్యోతిని పెట్టేసి పైన తలపైన పెట్టుకొని తీసుకొని వస్తారనమాట. అర్ధరాత్రి 11, 12 నుంచి ఒక వీధి నుంచి స్టార్ట్ అవుతారు అమ్మవారి గుడి వరకు. ఇప్పుడు మేము వెళ్ళేది ఆ వీధిలోకి అనమాట. అక్కడే తయారు చేస్తారు యాక్చువల్గా ఆ జ్యోతులన్నిటినీ.
కొంతమంది మాత్రం సొంతంగా చేసుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు గుడి ప్రాంగణంలో గుడి చుట్టూరా ఎక్కడో ఒక చోట చేసుకుంటారు వాళ్ళు ప్లేస్ చూసుకొని. అవి చేసుకున్న వాళ్ళు కూడా ఖచ్చితంగా అక్కడి నుంచే స్టార్ట్ అవ్వాలన్నమాట. మొత్తం ఎక్కడ చుట్టుపక్కల ఎక్కడ చేసుకున్నా కూడా ఆ జ్యోతిని తీసుకెళ్ళి ఆ పలానా ఒక వీధి ఉంటుందన్నమాట, అక్కడ కోట వీధి అనేసి, అక్కడికే తీసుకెళ్ళాలి. సో ఇక్కడంతా చూడండి అన్నీ రెడీ చేసుకున్నారు అనమాట వాళ్ళు జ్యోతుల్ని. తర్వాత అవి లోపల పెట్టడానికి చుట్టూరా అదంతా డెకరేషన్ అంతా చేసుకున్నారు. కానీ అది మళ్ళీ తీసుకెళ్తున్నారనమాట నేను చెప్పిన ఆ స్ట్రీట్లోకి. ఇక్కడ అన్నీ చాలా షాప్స్ వచ్చాయి. ఇంకా కొంతమంది అప్పటికి పెట్టుకుంటూ ఉన్నారనమాట. ఇదే అనమాట అది కోట వీధి అనేది అనమాట. దీని లోపలికి వెళ్ళాలి, ఇంకొంచెం నడవాలన్నమాట. ఇంకా మేమైతే నడుచుకుంటూ వెళ్తున్నాం. రష్ పెరుగుతూ ఉన్నారనమాట. మేము 10:30 11కి ఆ టైంకి వెళ్ళాము. యాడ్ అవుతూ ఉన్నారు. మేము ఇంకా చూసుకొని రిటర్న్ వచ్చే టైంకి ఇంకా పెరిగారనమాట. ఎందుకంటే అక్కడి నుంచి స్టార్ట్ అవుతూ వస్తాయి కదా, సో ఆ జ్యోతులతో పాటు అందరూ మెల్లిమెల్లిగా నడుచుకుంటూ అమ్మవారి దగ్గరికి పొద్దునకు వచ్చేసరికి అదే ఊర్లోనే కానీ అమ్మవారి దగ్గరకు వచ్చేసరికి వాళ్ళకి దగ్గర దగ్గర 6-7 అవుతుందన్నమాట. అంత టైం పడుతుంది. ఎంత జనం ఉంటారంటే అంత జనం ఉంటారనమాట. ఇంకా మేము బాబుని తీసుకొని ఆ టైంలో వెళ్ళడం కష్టం అవుతుంది అని చెప్పేసి మేము ముందే వెళ్ళేసి చూసేసి వద్దాము ఎలా చేస్తారు. నేనైతే ఎప్పుడు చూడలేదు కదా, సో అందుకే మా హస్బెండ్ తీసుకెళ్లారు నన్ను, ఎలా చేస్తారు ఏంటి చూద్దాం రా వెళ్ళేసి వద్దాము అని చెప్పేసి. ఇంకా నేను మా హస్బెండ్ తర్వాత మా బావ, మా బావ పిల్లలు ఇంకా అందరం వెళ్ళాము. నడుచుకుంటూ వెళ్తూ ఉన్నాము. ఇక్కడ ఆ గుడి అనమాట, అక్కడ హనుమాన్ టెంపుల్ అది. ఆ హనుమాన్ టెంపుల్లోనే ఆ జ్యోతులన్నీ తయారు చేస్తారంట. అక్కడి నుంచి మొదలవుతాయంట మొత్తం ఊరంతా. అక్కడి నుంచి స్టార్ట్ అయ్యి అమ్మవారి గుడి వరకు రావడానికి దగ్గర దగ్గర 5-6 అవర్స్ పైనే పడుతుందంట. అంత క్రౌడ్ ఉంటారు. గుడి చుట్టూరు కూడా అసలు ఎంత జనం ఉన్నారంటే పడుకోవడానికి ఎక్కడ ప్లేస్ లేకపోతే ఇంకా అలానే కూర్చునైనా ఉంటారు. రాత్రంతా మేలుకుంటారనమాట కంటిన్యూగా. అసలు అంత జనం ఉన్నారు. నేనైతే ఫస్ట్ టైం చూడడం అనమాట. ఇన్ని ఇయర్స్లో ఎప్పుడూ అవ్వలేదు మాకు జ్యోతులకు వెళ్ళడానికి. ఇప్పటికీ మాకు అమ్మవారి అనుగ్రహం కలిగింది వెళ్ళడానికి, చూడడానికి అయితే నాకైతే చాలా సంతోషంగా అనిపించింది. ఇక్కడ బయట కూడా చూపిస్తున్నాను చూడండి ఎలా పెట్టుకొని ఉన్నారో. అలా లోపల జ్యోతిని పెట్టుకొని ఉంటారనమాట. అలా లోపల ఒత్తి పెద్దదిగా తయారు చేసుకొని దాంట్లోపల ఈ చుట్టుపక్కల ఇట్లా డెకరేషన్ చేసుకొని ఉంటారు. ఇంక ఇక్కడ మా వాళ్ళందరూ అనమాట, మా బావగారు, ఇంకా అక్కడ అన్న వదిన అవుతారు. అందరం వెళ్ళాము చూడ్డానికి ఎలా చేస్తారు ఏంటి అనేసి. ఇంకా మొత్తము గుడికి పైన కూడా ఎక్కేసి ఉన్నారనమాట. చుట్టుపక్కల ఆపోజిట్లో ఉండేది శివాలయము. మిద్దె పైన అందరూ వెళ్ళి ఇంకా కూర్చున్నారనమాట పైన. ఇంకా చూడ్డానికి స్టార్ట్ అవుతే మేమైతే వెయిట్ చేయలేదన్నమాట. జస్ట్ అన్నీ చూసేసుకొని మళ్ళీ మేము రిటర్న్ రూమ్కి వచ్చేసాము. ఇదిగోండి లోపల నేను లోపలికి వెళ్ళాను అనమాట. అవన్నీ పెట్టుకొని ఉన్నారు లోపల. ఇంకేదో న్యూస్ ఛానల్ వాళ్ళు కూడా వచ్చున్నారనమాట, ఏదో మాట్లాడుతూ నిన్నారు. ఇంకా అక్కడ అసలు నిలబడడానికి కూడా ప్లేస్ లేదు లోపల, అసలు అన్నీ అవి అడ్డంగా ఉన్నాయన్నమాట. జ్యోతులన్నీ పెట్టేసి ఉన్నారు, తావులేదు. సో అందుకనేసి నేను బయటకు వచ్చేసాము. ఇంకా మొత్తం ఆ గుడి ప్రాంగణంలో చుట్టుపక్కల మొత్తం అన్నీ అవే ఉంటాయన్నమాట. అన్నీ చేసుకుంటూ రెడీ చేసుకుంటూ ఉంటారు. ఆ ప్రాంగణం నుంచే స్టార్ట్ అవ్వాలంట, అది ఫస్ట్ నుంచి వస్తున్న ఆనవాయితీ అంట. సో అందుకనేసి అక్కడి నుంచే స్టార్ట్ అవుతాయి. చూస్తున్నారు కదా, అక్కడ గోడల మీద కూడా చేసి పెట్టుకొని ఉన్నారు. ఇంకా అవే కాదు చాలా ఉన్నాయి. కొన్ని వందలు జ్యోతులను ఎత్తుతారంట ప్రతి సంవత్సరము. మేము ఇంకా ముందుకెళ్ళామన్నమాట, ఇంకా జ్యోతులు చూద్దామని చెప్పేసి. ఇంకా ఎక్కడున్నాయి ఏంటనేసి అటు పక్కనే పక్క పక్కనే ఉంటాయన్నమాట, అన్నీ చేస్తూ ఉంటారు. ఇంకా ఇదిగోండి ఇవి ఇంకొక రకం అనమాట. ఇవి సింపుల్గా చేసి ఉన్నారు. వాళ్ళ వాళ్ళ ఇదిని బట్టి చేయించుకుంటారనమాట. దీనికి మనం చెయ్యలేము అన్నప్పుడు వాళ్ళకి మనీ కట్టేస్తే మన తరపున వాళ్ళు తయారు చేసి మనకిస్తారు. సో మేమైతే అలానే చేసామన్నమాట. మాకు చేయడం అవి ఏం రాదు కాబట్టి మేము మనీ పే చేసాము. వాళ్ళ జ్యోతిని రెడీ చేసి మాకు వాళ్ళే తీసుకొని వస్తారనమాట. మనం టెంపుల్ దగ్గర మనకి ఇస్తారు. సో మేమైతే అలానే చేసామన్నమాట. ఇక్కడ కూడా బయట కూడా చూస్తున్నారు కదా, ఇవి ఇంకో రకం అనమాట. వాళ్ళే సెల్ఫ్గా ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నారు చూడండి, ఇందాక నేను చూపించాను కదా. కొంతమంది అలా కొన్ని ఇయర్స్గా చేసుకునే వాళ్ళైతే వాళ్ళే సెల్ఫ్గా ప్రిపేర్ చేసేసుకుంటారనమాట, మొత్తం ఫ్యామిలీ మెంబర్స్ అందరూ హెల్ప్తో. అది సంగతి. ఇక్కడ చిన్న చిన్న షాప్స్ అవి ఉంటేను చూసుకుంటూ వెళ్తున్నాము. ఏం షాపింగ్ చేయలేదన్నమాట, నైట్ కదా, ఏం తెలియట్లేదు అసలు. అందుకనేసి ఊరికే చూసుకుంటూ వెళ్ళాము. మార్నింగ్ ఏదైనా వచ్చి కొనొచ్చులే అని చెప్పేసి, మళ్ళీ మార్నింగ్ రావచ్చు అని చెప్పేసి. ఇక్కడ గండా దీపము సంథింగ్ ఏదో ఇక్కడి నుంచి వెళ్ళాలంట. ఇది కోట వీధి అని అన్నాను కదా ఇందాక, జ్యోతులన్నీ ఉన్నాయి కదా, ఇది అక్కడికి వెళ్ళి అక్కడి నుంచి అన్ని జ్యోతులు కలిసి అమ్మవారి గుడి ముందుకు రావాలంట. సో ఈ ఫస్ట్ ఇక్కడ ఇలా పట్టుకొని అంతా డ్యాన్స్ చేస్తూ ఉన్నారనమాట. చాలాసేపు చేశారు. మేము వెళ్ళేటప్పుడు స్టార్ట్ చేసి ఉన్నారు, చేస్తూనే ఉన్నారు. మేము వచ్చేసరికి కూడా ఇంకా కంటిన్యూగా అలానే చేస్తూ ఉన్నారనమాట. అవి జ్యోతులు పట్టుకొని అలా అది పట్టుకొని ఎగురుతూనే ఉన్నారు. అసలు మనం 2 నిమిషాలు డ్యాన్స్ వేస్తేనే మనకి ఆయాసం నీరసం అన్నీ వచ్చేస్తాయి. అలాంటిది కంటిన్యూగా అలా చేయడానికి కూడా మనకి స్టామినా కావాలి. అది అమ్మవారి అనుగ్రహం ఉంటేనే వస్తుంది. ఇది అంతా తిరిగేసి వచ్చిన తర్వాత వెళ్దాము దర్శనానికి, మళ్ళీ మార్నింగ్ అయితే అవుతుందో అవ్వదో అని చెప్పేసి ఆ రోజే వెళ్ళాము. బట్ అయితే అక్కడ అప్పుడు దర్శనం అవ్వలేదన్నమాట, క్లోజ్ చేశారు. క్యూలో ఉన్న వాళ్ళు మాత్రమే పంపిస్తున్నారంట. సో మళ్ళీ అమ్మవారిని చీర మార్చేసి అలంకరణ అంతా మార్చేసి తర్వాత 1 గంట తర్వాత నుంచి మళ్ళీ దర్శనాలు ఉంటాయి అని చెప్పి అన్నారు. సో ఇంకా అందుకనేసి ఊరికే అలా గుడి ఒక రౌండ్ వేసేసి మళ్ళీ వెళ్ళిపోదాం ఇంకా రూమ్ దగ్గరకు అనేసి మేము వెళ్తున్నాం. చూడండి ఎంత క్రౌడ్ ఉన్నారంటే అంత క్రౌడ్ ఉన్నారు అసలు. నేనైతే దర్శనం చేసుకోలేమేమో అని అనిపించింది అనమాట. ఆ క్రౌడ్ చూసి భయమేసింది.
కానీ మేము ఇంకా నైట్ అయితే వెళ్ళలేదన్నమాట, వెళ్ళి పడుకునేసాము. మార్నింగ్ ఇంకా 3:30కే లేచేసాము మార్నింగ్ అయితే. అసలు చెప్పాలంటే పడుకోవడానికి కూడా ప్లేస్ ఉండదు, రూమ్స్ కూడా ఉండవన్నమాట. ఓపెన్ యార్డ్లో పడుకునేయాలి మనము. మనం తీసుకెళ్ళిన బ్లాంకెట్స్ ఏవైనా జంబకానలు ఇలా ఉంటాయి కదా, మనం అవి తీసుకెళ్ళాలి ఖచ్చితంగా, లేకపోతే మనకి పడుకోవడానికి అవకాశం అయితే ఉండదు. ఇంకా నైట్ అంతా మేలుకోవాల్సిందే. ఇంకా మేము అత్తయ్య వాళ్ళు తీసుకొని వచ్చారు కొన్ని, ఇంకా అలా అనేసి మేము కొంచెం ఓపెన్ ఏరియాలో పరిచేసుకొని పడుకున్నామన్నమాట కాసేపు. ఇంకా 3:30కి అంతా లేచేసాము. చూస్తున్నారు కదా, ఇది టెంపుల్ చుట్టూరా. ఇంకా టెంపుల్ బయట కూడా కంప్లీట్గా మనుషులే ఉన్నారనమాట. పడుకునే వాళ్ళు పడుకోవడము, లేదా మేల్కొని వెయిట్ చేసేవాళ్ళు జ్యోతుల కోసం వెయిట్ చేయడము, అలా కంటిన్యూస్గా ఉన్నారనమాట. అసలు గ్యాప్ అనేది ఉండదు ఎక్కడ. మొత్తం రాత్రంతా మేల్కుంటారనమాట జ్యోతులు వచ్చే వరకు. తెల్లవారుజామున జ్యోతులు వచ్చిన తర్వాత మళ్ళీ అవి ఎవరు కట్టించిన వాళ్ళు వాళ్ళు అవి జ్యోతుల్ని తీసేసుకొని మళ్ళీ అమ్మవారిని దర్శనం చేసుకొని మళ్ళీ ఎవరి ప్లేసెస్కి వాళ్ళు వెళ్ళిపోతారు రిటర్న్. ఇది 3 డేస్ జరుగుతుంది యాక్చువల్గా. నెక్స్ట్ డే మళ్ళీ వసంతాలు కూడా జరుగుతుందంట. మేమైతే దానికి ఉండలేదు, మేము ఓన్లీ జ్యోతుల వరకు మాత్రమే ఉండేసి వచ్చేసామన్నమాట ఇంటికి. మాకు ఇంకా పాసిబుల్ అవ్వలేదు ఉండడానికి, సో అంతవరకే ఉన్నామన్నమాట. అక్కడికి మా వాడు చాలా కోఆపరేట్ చేశాడు. నైట్ అయితే బస్ జర్నీలో కంప్లీట్గా నిద్రపోయాడు అనమాట 2.5 అవర్. అందుకే నైట్ 12 అయినా ఆయన పడుకోలేదు. ఆయన మేల్కోవడం కూడా నాకు ప్లస్సే అయిందనమాట. లేదంటే నిద్రకు సతాయిస్తే ఏం చూసేవాళ్ళం కాదు కదా, వెళ్ళడానికి అవకాశం ఉండేది కాదు. సో ఆయన పడుకున్నాడు కాబట్టి బస్సులో నాకు చాలా కన్వీనియంట్గా ఉండింది. బస్ జర్నీ కూడా లేదంటే సతాయిచ్చేసేవాడు. ఇలా ఇంకా అన్నీ వచ్చాయన్నమాట. ఎగ్జిబిషన్లో ఎలా ఉంటాయో మొత్తం అన్నీ ఉన్నాయి. బట్ ఇంకా అసలు ఓపిక లేదు ఏవి తిరగడానికి, ఏవి ఎక్కడానికి. అందుకే ఏమి ఎక్కలేదు, ఏమీ తిరగలేదనమాట. జస్ట్ ఊరికే వీడియో తీశాను అంతే. అసలు ఓపిక లేదనమాట. బస్ జర్నీ చేసేసరికి సగం డ్రైన్ అయిపోయింది బాడీ, ఇంకా అందుకే తిరగలేదేమీ. ఇవి ఇంకా రాత్రంతా ఆడుతూనే ఉంటాయి అన్నమాట. ఇంకా మా వాడు అలా చిన్న కార్లో కూర్చోబెడదాం అనుకున్నాను, కానీ భయపడతాడేమో, ఇంకా ఆయనకు అట్లా ఏం అలవాటు చేయలేదన్నమాట. సో అందుకనేసి ఎక్కలేదు ఏమీ, జస్ట్ ఊరికే అలా చూసుకుంటూ వచ్చామన్నమాట. నైట్ మేము కూడా పడుకునేసరికి 12:30 అలా అయింది. మళ్ళీ మార్నింగ్ 3:30కే లేచేసామన్నమాట. 3:30కే లేచేసి మేము 6కి అంతా వెళ్ళిపోయాము దర్శనానికి. 5:30కి అంతా రష్ ఏం లేరనమాట అప్పటికి ఇంకా. సో బాగా అయింది దర్శనము. ఇప్పుడు ఇవే అన్నమాట జ్యోతులు. అలా వెలిగించుకొని రాత్రంతా అంటే 12 తర్వాత వెలిగించుకొని అవి అమ్మవారి దగ్గరికి చేరేసరికి తెల్లవారిపోతుందన్నమాట. 6:30 7 అవుతుంది. ఇంకా 7 అయిపోయిందనమాట. ఇలా ఒక్కొక్కరు తలపైన పెట్టుకొని అలా ప్రదక్షిణలు వేస్తారు. కొంతమంది డ్యాన్స్ కూడా చేస్తారనమాట అమ్మవారికి. ఇలా మేము కట్టించాము, కట్టించినా కట్టించకపోయినా ప్రతి ఒక్కరికి ఇస్తారనమాట. తల మీద పెట్టుకుంటాము మేము అంటే అక్కడ ఎవ్వరు ఏమీ ఇది చేయరు. మనం కట్టించకపోయినా అభ్యంతరం ఏం చెప్పరనమాట. తల మీద పెట్టుకునేదానికి అవకాశం ఇస్తారు. ఇక్కడ నేను ఫస్ట్ టైం అనమాట ఇలా జ్యోతి ఎత్తడము, చూడ్డము. అసలు నందవరం ఎప్పుడు వెళ్తూ ఉంటాం కానీ రెగ్యులర్గా 1 ఇయర్కో 3 ఇయర్స్కో అలాగా, కానీ ఎప్పుడు జ్యోతులకైతే వెళ్ళలేదు. ఇది ఫస్ట్ టైం అనమాట. నాకైతే చాలా బాగా అనిపించింది, చాలా సంతోషంగా కూడా అనిపించింది. ఇంకా మేము ఫ్యామిలీ అందరం ఎత్తాము. ఇక్కడ అమ్మవారు వచ్చారనమాట వేరే ఆయనకి. అసలు ఎంతసేపు ఉన్నారంటే అంతసేపు ఉన్నారు అసలు. ఇక్కడ ఆయన అమ్మవారిని స్తుతిస్తున్నారనమాట. అవి ఉంటాయి కదా పదాలు పొగిడేవి, సో ఆ పదాలన్నీ చెప్తూ ఉన్నారు. అన్నీ చెప్పేసిన తర్వాత టెంకాయ కొట్టారనమాట. అయినా కూడా అమ్మవారు శాంతించలేదు. చాలాసేపు ఉన్నారు, దగ్గర దగ్గర హాఫ్ అన్ అవర్ పైన ఉండినారు. అస్సలు చాలా బాగా అనిపించింది అనమాట. ఇంకా అలానే జరిగింది. ఇంకా అందరూ ఉంటారనమాట చుట్టుపక్కల అంతా, అందరూ ఒకరొకరు మోస్తారనమాట. కాసేపు అందరూ ఎత్తుకొని అందరూ మోస్తారు. అంత మోసిన తర్వాత తీసుకెళ్ళి ఇంకా ఒక దగ్గర పెట్టేస్తారు. డ్యాన్స్ చేస్తారు చాలాసేపు అవి తలపైన పెట్టుకొనేసి. ఇక్కడ మా అమ్మ ఎత్తుకున్నారు, తలపైన పెట్టుకున్నారు. మా అమ్మ, అత్తయ్య, ఇంకా ఎవరెవరు వెళ్ళామో రిలేటివ్స్ అందరూ ఎత్తారనమాట. తల మీద పెట్టుకుని ప్రదక్షిణలు వేశారు. ఇంకా మా అత్తయ్య అయితే అలా ప్రదక్షిణ చేయలేదనమాట. కొంచెం హెల్త్ అంత కంఫర్ట్గా ఉండదు, తల తిరుగుతుంది కదా పెద్దవాళ్ళు కాబట్టి, సో అందుకనేసి ఇంకా అలా ఏం చేయలేదనమాట. ఇది హాల్ ఒకటి ఉంటుంది, ఆ హాల్లోకి తీసుకొని వస్తారనమాట అవి. ఇంకా అక్కడ కూడా డ్యాన్స్ చేస్తారనమాట. ఎంతసేపు చేశారంటే దగ్గర దగ్గర ఒక అర్ధగంట సేపు తలపైన అమ్మవారిని అలా పెట్టుకొని, ఆ జ్యోతిని అలా పెట్టుకొని డ్యాన్స్ చేశారు. చాలాసేపు చేశారనమాట. ఇక్కడ మా బావ తీసుకొస్తున్నారు మాకు మేము కట్టించిన జ్యోతిని. ఇందాక నేను పెట్టుకునేది కూడా వేరే వాళ్ళ కట్టించుకుని ఉంటారు కదా ఆ జ్యోతిని అనమాట. సో కాబట్టి ఎవరు ఏం అక్కడ అబ్జెక్ట్ చేయరనమాట. అందరూ సంతోషంతో ఇక్కడ డ్యాన్స్ చేస్తారు అమ్మవారికి. అవి అలా జ్యోతులన్నీ తలపైన పెట్టుకొని చాలాసేపు చేశారనమాట. అందరూ మార్చుకొని ఇక్కడ ఆడవాళ్ళు కూడా చేసినారు. నాకు వీడియో తీయడానికి అవకాశం రాలేదనమాట. చుట్టూరా ఉండిపోయారు, నేను వెనకాల ఉండిపోయాను. సో వీడియో తీయడానికి అవకాశం రాలేదు. ఇది ఫస్ట్లో తీశాను, అప్పుడు ఎవరు లేరు. మళ్ళీ అందరూ వచ్చేసారనమాట చుట్టూరా. ఇంకా అందుకని తీయలేకపోయాను నేను ఇంకా వీడియో. ఇది ఫస్ట్లో చేసింది ఇది అనమాట, ఇది తీసిండేది. అందరూ ఆనందంతో ఇట్లా అమ్మవారికి జరుగుతున్న వేడుకకి చాలా సంతోషంగా ఇలా చిందులు వేస్తారంట. నేనైతే ఇదే చూడడం ఫస్ట్ టైం. నాకైతే గూస్ బంప్స్ వచ్చేసాయి చాలా, అసలు చాలా హ్యాపీగా అనిపించింది. అదృష్టం ఉంటేనే ఇలా వెళ్ళగలం, చూడగలం అని అనిపించింది నాకైతే. ఇక్కడ మా అత్తయ్య గారు ఎత్తుకున్నారు చూడండి. అత్తయ్య ఎత్తుకొని ఒక 2-3 అడుగులు వేసారనమాట ముందుకి, అంతే.
ఇక్కడ ఇంకొక మా చిన్న అత్తయ్య కూడా ఎత్తుకున్నారు. ఇంకా మొత్తం వచ్చిన వాళ్ళందరూ ఎత్తుకున్నారు. వాళ్ళు వీళ్ళు అని ఏం లేదనమాట. అక్కడ ఎవరు ఏమి అనరు. వేరే మేము కట్టించలేదన్నా కూడా పర్లేదని చెప్పేసి ఎత్తుకొని ఇస్తారనమాట. అది సంగతి. ఇక్కడ మా సిస్టర్ తను కూడా ఎత్తుకుంది ఇక్కడ. ఇంకా అలా మొత్తం ఫ్యామిలీ మెంబర్స్ వచ్చిన వాళ్ళు, తెలిసిన వాళ్ళు అందరూ ఎత్తుకున్న తర్వాత తీసుకెళ్ళేసి ఇందాక చూపించాను కదా ఆ హాల్ అక్కడ పెట్టేస్తారనమాట బయట పక్క. తర్వాత అది యాక్చువల్గా జ్యోతి వెలుగుతుంది కదా, దాని కింద బెల్లంతో బెల్లం పాకం, తర్వాత బియ్యం పిండి కలిపి ఒక ఇదిగా తయారు చేస్తారనమాట. దాని మీద జ్యోతి పెట్టి వెలిగిస్తారు. ఆ దాన్నే ప్రసాదంగా పంచుతారనమాట. అసలు ఎంత కమ్మగా ఉంటుందంటే కొంతమంది ఎంతెంత తింటున్నారంటే అక్కడే తీసుకొని అంత తింటున్నారు అసలు. చాలా అంటే ప్రసాదము ఎంత కమ్మగా ఉంటుందంటే అంత కమ్మగా ఉంటుంది. ఆ అమ్మవారి మహిమే ఏమో మరి, చాలామంది తీసుకుంటారనమాట అక్కడ. ఇంకా మనము వాళ్ళు కట్టించకపోయినా వచ్చి అడుగుతారు, మాకు ప్రసాదం ఇవ్వండి అని చెప్పేసి. సో ఆల్మోస్ట్ అందరూ పంచేస్తారు అక్కడే. ఇంకా ఫ్యామిలీ మెంబర్స్కి, రిలేటివ్స్కి అందరికీ తీసుకెళ్తారు కూడా అక్కడి నుంచి. ఇంకా అలా జరిగిపోయింది. మా వాడు ఇక్కడ అక్కడ డప్పులు వాగుతుంటే మా వాడు ఇక్కడ క్లాప్స్ కొడుతూ ఉన్నాడు. అసలు ఏం సతాయించుకోకుండా, ఏం ఇబ్బంది పెట్టుకోకుండా ఉండిన్నాడు. నాకైతే బతికిపోయాను అనుకున్నాను నేనైతే. ఎందుకంటే అంత క్రౌడ్లో ఉండడం అంటే కొంతమంది పిల్లలు అసలు ఉండరు కదండి. సో మా వాడు ఎక్కడ సతాయిచ్చేస్తాడో అనుకున్నాను, బట్ అస్సలు ఏమాత్రం ఇబ్బంది పెట్టలేదు. ఇది ఇంకా మార్నింగ్ 9:30 ఆ టైంలో అనమాట. ఇంకా బయటకు వచ్చాము, ఏమైనా షాప్స్లో గాజులు అలా ఏమైనా చూద్దామని చెప్పేసి, ఇంకా చెరుకు రసం తాగుదామనేసి ఆగాము. ఇక్కడ చెరుకు రసం తాగాము. ఇంకా ఏమీ అక్కడ అంతగా నచ్చలేదనమాట. ఇయర్ రింగ్స్ అలా ఏమైనా తీసుకుందామంటే ఏం నచ్చలేదు నాకు. ఓన్లీ ఇంకా బ్యాంగిల్స్ ఒకటి నచ్చాయి, అవి ఒకటే తీసుకున్నాము. ఇంకా అక్కడ నుంచి ఇంకా బస్ మళ్ళీ వెహికల్లో నేను అత్తయ్య వాళ్ళ ఊరికి వెళ్ళిపోయామన్నమాట మేమందరము. మా వాడు పడుకునేసాడు. ఇంకా అదే అనమాట సంగతి. ఈ వీడియో మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇంకా మరిన్ని మంచి వీడియోస్తో మీ ముందుకు తప్పకుండా వస్తాను. See you in the next video. Bye bye.